హలో అండి అందరికీ, welcome back to my channel. So మరకత బ్రహ్మసూత్రం గల శివలింగ దర్శనం సర్వపాపహరణం అంటారు. కార్తీక మాసంలో శివలింగ దర్శనం కోటి జన్మల పుణ్యఫలాన్ని ఇస్తుందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అలాంటి శివలింగ దర్శనం కోసం నేనైతే గనక కుంట్లూరు గ్రామానికి వచ్చాను. ఇదైతే గనక హయత్ నగర్ పరిధిలోకి వస్తుంది. నేనైతే గనక ఈ గుడి మ్యాప్ అయితే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. మీరు వెళ్ళాలనుకుంటే మాత్రం ఆ మ్యాప్ని పెట్టుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ ఈ శివలింగ దర్శనాన్ని దర్శించుకోవడం వల్ల మనకైతే కనుక సకల పాపాలు నశించిపోయి పుణ్యఫలం అనేది మనకి లభిస్తుందనేసి అక్కడ పంతులు గారు అయితే నాతో చెప్పారు. అదిగాక ఇక్కడికి రావాలంటే కూడా ఎన్నో జన్మల పుణ్యఫలం అదృష్టం కూడా ఉండాలి అని కూడా ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు కూడా నాతో చెప్పడం అయితే జరిగింది. ఈ గుడిని చూపించడానికైతే కనుక నేను ఇక్కడికి వచ్చాను. సో నాతో పాటు మీకు కూడా ఆ శివయ్య ఆశీస్సులు ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం వెళ్ళి లోపలికి చూద్దాం, ఈ గుడి విశేషాలు ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. కార్తీక మాసం అంటేనే దీపాలు, దీపారాధన, శివ దర్శనం, విష్ణు దర్శనం, ఇలా చెప్పుకుంటూ పోతే కార్తీక మాసానికి చాలా విశిష్టత ఉంది. నేను ఇక్కడైతే కనుక ఉసిరి దీపాలు అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన అయితే చేస్తున్నాను. మామూలుగా కొంతమంది వాదిస్తుంటారు మూడు వందల అరవై ఐదు ఒత్తులు గుళ్ళల్లో వెలిగియాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం రోజు మనము ఇంట్లో మూడు వందల అరవై ఐదు రోజులు పూజ చేస్తుంటాం కాబట్టి అవసరం లేదంటారు. కొంతమంది పూజ చేయలేని వాళ్ళు, మధ్యలో ఏమన్నా కొన్ని డేస్ స్కిప్ అయిన వాళ్ళు, సో ఈ విధంగా త్రీ సిక్స్టీ ఫైవ్ దీపాలు వెలిగిస్తే మనము సంవత్సరం అంతా దీపాలు వెలిగించినంత పుణ్యం వస్తుందనేసి ఇక్కడ చాలా మంది అయితే కనుక అంటుంటారు. దానికి అర్థం కూడా అదే వస్తుందనేసి నాకు అనిపిస్తుంది. అలాగా అలాగే ఇక్కడ ఆ ఉసిరి దీపాలకు కూడా చాలా ప్రత్యేకత ఉంది. నేనైతే ఇక్కడ ఉసిరి దీపాలు అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తున్నాను ఆ శివయ్యకు సమర్పించడానికి. అలాగే ఇక్కడ చాలా విశిష్టంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ నంది కూడా ఉంది. నంది అయితే కనుక శివుడి దగ్గర మామూలుగా మనం ఏ టెంపుల్స్లో అయినా సరే నంది విగ్రహాన్ని చూస్తుంటాం, ఎందుకంటే శివయ్య ఉన్న చోట నందికి ఖచ్చితంగా ప్లేస్ ఉంటుంది. ఆ శివయ్యతో ఫస్ట్ చెప్పుకోవడం కంటే నందీశ్వరునికి ఏదైనా మనము చెప్పుకోవాలనుకుంటే చెప్పుకుంటే డైరెక్ట్ ఆ శివయ్యకు అందిస్తాడనేసి భక్తులందరి విశ్వాసం. సో అలాగే ఇక్కడ మీరు కూడా దీపారాధనకు కళ్ళకద్దుకోండి. అలాగే ఇక్కడ హారతి కూడా జరిగింది, ఇవ్వడం జరిగింది శివుడికి. ఇంకొకటి ఏంటిదంటే ఆ, ఈ గుడికి బ్యాక్ సైడ్ స్వయంభుగా వెలిసిన శ్రీ హనుమంతుడు అంటే ఆంజనేయ స్వామి, అలాగే స్వయంభుగా వెలిసిన ఆ, వినాయకుడు కూడా ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే గనక ఆ దర్శనం అనేది మీరు కూడా చేసుకోండి. అలాగే ఆ, జై హనుమాన్ అని అని అనుకొని కళ్ళకు అద్దుకోవాల్సిందిగా నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. అలాగే నాతో పాటు మీ అందరికీ ఆ దేవుడు ఆశీస్సులు, ఆ దేవుడి కరుణ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఇంకా మంచి మంచి వీడియోలు, మంచి మంచి టెంపుల్స్ మీకు చూపించడానికి అయితే నా ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఓకే, నమస్తే.